మేమైతే రిలయన్స్కి వెళ్ళాము. అక్కడ కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకుంటా ఉంటే ఇది కనిపించింది. మా పిల్లలు దీన్ని ఇలా చేయాలి మమ్మీ, పౌడర్ వేసేసిన తర్వాత హాట్ వాటర్ పోసేసి మనం మూత పెట్టేసామంటే అది 3 మినిట్స్ అలా ఉంచేసామంటే అది బాగా కుక్ అయిపోతుంది అన్నాం. ఏ కుకింగ్ చేయకుండా ఎలా అవుతుంది, వై, ఎలా అని నాకు ఆలోచన వచ్చింది. ఆలోచన రాగానే మనం ట్రై చేయాలి అని చెప్తే ఇదిగోండి ఇలా తయారైపోయింది. ఇలా తయారైపోయింది. దాన్ని మనం ఏం చేయాలి, చెక్ చేసుకోవాలి కుక్ అయిందో లేదో అని చెప్పి నా తలకాయల్లో రన్ అవుతూ ఉంది. బాగానే కుక్ అయింది. అప్పుడప్పుడు స్నాక్స్ ఐటమ్స్కి ఇలాంటివి ట్రై చేయొచ్చు. ఎప్పుడు అయితే ట్రై చేయకూడదు, ఎందుకంటే హెల్త్ బాగాలేకుండా వస్తుంది. ఏమంటారు మీరు కూడా ఇవి ట్రై చేస్తూ ఉంటారా? నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. మామూలుగా అయితే నూడిల్స్ అవి చూశాను, కానీ కుక్ చేయకుండా ఇలాగ ఫ్లైట్లో ఇలాగే ఇస్తారని మా పెద్దోడు చెప్పాడు. అబ్బో ఎంత బాగా కుక్ అయింది చూడండి, విడివిడిగా. ఓకే ఓకేలే.